Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దినవృత్తాంతాల 2వ గ్రంథం 26వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరియా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. హల్లెలూయా. ఉజ్జియా 16 సంవత్సరాల వయసు నుంచే రాజుగా పరిపాలన చేయడానికి ఎన్నిక చేయబడిన ఆ సమయం నుంచే దేవుని మీద ఆధారపడుతూ ప్రతి విషయంలో కూడా చూడండి, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జకరియా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. ఆ దినాల్లో దేవుని ప్రత్యక్షత కలిగినటువంటి ఆ దినాల్లో దేవుని మీదే ఆధారపడుతూ దేవుణ్ణే ఆశ్రయించేవానిగా కనబడుతూ ఉన్నాడండి. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలం కూడా అతన్ని దేవుడు ఏం చేశాడంట? వర్ధిల్ల చేసుకునే ఉన్నాడంట. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు మరి ఉజ్జియా విషయంలో సహాయం చేసినటువంటి దేవుడు, ఉజ్జియాని వర్ధిల్ల చేసినటువంటి దేవుడు మనల్ని కూడా వర్ధిల్ల చేయడానికి, మనకు కూడా సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే మనం ఎవరిని ఆశ్రయించాలంటే యెహోవాని ఆశ్రయించే వారంగా ఉండాలండి. ప్రతి విషయంలో కూడా బైబిల్ గ్రంథంలో మాట ఉంది కదా, చింతించి మీరు మీ బాధను మూడు ఎక్కువ చేసుకుంటారే కానీ ఈ బాధ ఏమాత్రం కూడా తగ్గించుకోరని సెలవిస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. కాబట్టి ఇలా చాలా చక్కని మాటలు, వాగ్దానాలు పరిశుద్ధ గ్రంథంలో మన కొరకు రాయించి ఉంచాడు ప్రభువు. అయితే మనము వాటి యందు విశ్వాసం ఉంచి మన యొక్క ఇరుకులో, మన యొక్క అవసరతలో, మన యొక్క ముందుకు వెళ్ళేటువంటి విధానాల్లో ఏదేమైనప్పటికీ కూడా ఆయన ఆశ్రయించే వారంగా, ఆయన మనకు సహాయం చేస్తాడని నమ్మకంతో, విశ్వాసంతో ముందుకు వెళ్ళే వారంగా మనం ఉండాలండి. ఎప్పుడైతే మనం కొంత అపనమ్మకం, భయము మనం తెచ్చేసుకుంటామో అప్పుడు మనం అనుకున్నటువంటి ఆ పనుల్లో ముందుకు మనం సాగలేమండి. అది సంపూర్ణంగా పొందుకోలేక మనం సమాధానం కలిగి, నెమ్మది కలిగి కూడా మనం జీవించలేం. మనం ఏదైతే ఆశపడుతూ ఉన్నామో అది మనం దేవుని హస్తాలకి అప్పగించినప్పుడు అది ఎలాంటి పరిస్థితి అయినా కూడా దేవుడు చక్కబెట్టండి ఆ మార్గాన్ని మనల్ని వర్ధిల్ల చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తకి మన సమస్యను పరిష్కరించడం క్షణమాత్రంలోనే ఆయన చేయగలిగినటువంటి శక్తిమంతుడు కదా. ఆయన ఎంత సమర్థుడో కదా. మాటతోనే సమస్తము చేశాడు. ఆయన గనక మనకున్న బాధలు సమస్యల నుంచి విడిపించాలి, మనం వర్ధిల్ల చేయాలి అనుకుంటే క్షణంలోనే ఆయన కార్యం చేయగలిగినటువంటి సమర్థుడండి. ఏ విషయంలో కూడా మనం భయపడక, ఆందోళన పడక ఆయన హస్తాలకి అప్పగించి మనం ముందుకు సాగినప్పుడట్లయితే మనం దేవుని కార్యాన్ని మనం చూడగలుగుతాం. నిన్నటి దినాన మేము ఒక గృహకూడికి వెళ్ళాము. మరి మేము వచ్చేటప్పుడు నా బైబిల్ వేరే వాళ్ళ చేతుల్లో ఉండిపోయిందండి. మరి వాళ్ళ చేతుల్లో నుంచి ఎలాగ జారి పడిపోయిందో పడిపోయింది. మేము ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే ఎక్కడ కనబడట్లేదు. అయితే నేను ఒకటే విశ్వాసం ఉంచి దేవుణ్ణి అడుగుతా ఉన్నా, అయ్యా ఎక్కడ ఉందో నేను కంగారు పడను, ఆందోళన పడను, నేను నెమ్మది కలిగి నీ వైపే చూస్తాను, నువ్వే నాకు సహాయం చేస్తావని నేను అలాగా ఫోన్ చేస్తున్నానండి ఒక్కొక్కరిగా, ఎవరికైనా కనబడిందా, ఎక్కడైనా ఉందా అని. నిజంగా ఎంత ఆశ్చర్యంగా అంటే మేము చాలా దూరం వెళ్ళాం, ఎక్కడ రోడ్డు మీద ఆ ప్రాంతంలోనే వేరే చోటకు వెళ్ళాం కదా, అక్కడే పడిపోయిందంట. ఒక ఆటో డ్రైవర్ గారు ఫోన్ చేశారండి. మరి అందులో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని బట్టి ఫోన్ చేసి ఇలాగా మీ బైబిల్ నాకు ఇక్కడ దొరికింది అని చెప్పి ఆయన ఫోన్ చేశారు. నాకు ఎంత ఆశ్చర్యం కలిగిందంటే మరి ఆ బైబిల్లో కొంత డబ్బులు కూడా ఉన్నాయండి. మరి ఈ దినాన కొంతమంది డబ్బులు ఉంటే అసలు వాటిని వాడేసుకోవడానికే ఇష్టపడుతూ ఉంటారు, కానీ మరలా వారికి ఇవ్వాలి, లేకపోతే ఈ బైబిల్ ఇస్తే మళ్ళీ ఇందులో మన డబ్బులు తీసారని అడుగుతారేమో ఏంటా అని ఆలోచన చేసి బైబిల్ ఇవ్వటానికి కూడా ఇష్టపడేవారు కాదేమో. కానీ నిజంగా దేవుడు చక్కటి మనసు అతనికి ఇచ్చి ఆయన ఫోన్ చేసి ఇలాగా మాకు ఆ వార్తని చెప్పినప్పుడు నేను ఎంతగానో ప్రభువుని స్తుతించానండి. ఎందుకోసమంటే నా హృదయంలో నేను మొదట నిబ్బరం కలిగి, అయ్యా నేను నెమ్మది కలిగి నీ వైపే చూస్తా, నువ్వే నాకు సహాయం చేయని నేను ప్రార్థన చేసుకుంటా హృదయంలో దేవుని వైపే చూచానండి. దేవుడు నాకు గొప్పగా సహాయం చేశారు. ఎక్కడో అక్కడ పడిపోవటం ఏంటి, రోడ్డు మీద ఆయన తీసుకొని ఫోన్ చేయటం ఏంటండి. అందులో ఒకవేళ డబ్బులు లేకపోయినా కొన్ని ఎవరైనా దొరికినా కూడా ఇస్తారేమో, కానీ డబ్బులు కూడా ఉన్నాయి కదా. అయినా కూడా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మరలా మేము కొంత ఆయన దగ్గరికి వెళ్ళి కృతజ్ఞత చెల్లించి మరలా మేము కొంత డబ్బులు కూడా అతనికి ఇచ్చామండి. నీ బిడ్డల కొరకు, కుటుంబం కొరకు ఉపయోగించుకోనండి, చాలా మాకు సహాయం చేశారని. అయితే ఆయనైతే మొదట తీసుకోవడానికి అంగీకరించలేదు. మా కొరకు చిన్న ప్రార్థన చేయండి చాలు అని చాలా హృదయపూర్వకంగా ప్రేమపూర్వకంగా తెలియచేశారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నిజమే కదా, మనం నిబ్బరం కలిగి దేవుని వైపు చూసినప్పుడు మనకి ఈ కష్టతరము అనేటువంటి పరిస్థితులను కూడా దేవుడు చక్క చేయడానికి, బాగు చేయడానికి ఆయన ఎంతగానో ముందుకొస్తూ ఉంటాడండి, ఎంతగానో మనకి సహాయం చేస్తూ ఉంటాడు. నాకైతే ఎక్కడైనా బిడ్డల దగ్గర, సంఘ బిడ్డల దగ్గర ఎక్కడైనా ఉంటే, మేము వెళ్ళిన చోట ఉంటే అది దొరికిద్దేమో, కానీ ఎక్కడో అక్కడ మేము బయలుదేరి వస్తున్న సమయంలో అక్కడ పడిపోయింది. మరి రోడ్డు మీద ఎవరో తెలియనటి వ్యక్తికి మరి అది దొరకడం, వాళ్ళు ఫోన్ చేయటం, ఇవ్వడం నిజమే కదా. నాకు హృదయానికి ఎంతో సంతోషం కలిగిందండి. బైబిల్ ఉంది అనగానే, ఫోన్ చేయగానే ప్రభువు నేను ఎంతగానో స్తుతించాను, ప్రభువుని ఎంతగానో నేను ఘనపరిచానండి. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి విషయంలో కూడా దేవుని ఆశ్రయించే వారిగా ఉండండి. తద్వారా మీరు నడిచేటువంటి మార్గంలో దేవుడు మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు. ఇక్కడ మాట మనం నోట్ చేసుకోవాలి. అతను ఆశ్రయించినంత కాలము కూడా దేవుడు అతను ఏం చేశాడంట? వర్ధిల్ల చేశాడంట. అయితే కొన్నిసార్లు మన శక్తి సామర్థ్యం మీద మనకి ఏమైపోద్దంటే నమ్మకం ఎక్కువైపోతూ ఉంటుంది. దేవుని మీద కన్నా మన శక్తి సామర్థ్యాల మీద నమ్మకం ఎక్కువైపోతూ ఉంటుంది. అప్పుడు మన దేవుని సహాయాన్ని మనం పొందుకోలేము. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం కూడా మనం వర్ధిల్లుతామంట. మనల్ని మనం ఆశ్రయించుకున్నంత కాలం, మనుషుల్ని ఆశ్రయించినంత కాలం మరలా మనం ఆ యొక్క మార్గంలో మనం నడవమని ఖచ్చితంగా పరిశుద్ధ లేఖనం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఆశ్రయిద్దాం, మనం నడిచేటువంటి మార్గాల్లో వర్ధిల్లుదాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు ప్రభా. మరి ఉజ్జియా అయ్యా తన ఏళ్ళను ఆరంభించినప్పుడు తండ్రి అయ్యా నీ వైపే చూచినప్పుడు నిన్ను ఆశ్రయించినంత కాలము కూడా అతని వర్ధిల్ల చేసావయ్యా. మేము కూడా మా యొక్క శక్తి సామర్థ్యాన్ని మనుషుల్ని మేము ఆశ్రయించే వారిగా ఉండకుండా మా జీవిత కాలం అంతా నిన్నే ఆశ్రయిస్తూ మేము వర్ధిల్లడానికి, మేలు పొందుకోవడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.